ఏది ఎన్ని మాట్లాడుకున్నా ఏదేమైనా సరే అమ్మ అమ్మే అవుతుంది, ఇంక వేరే వాళ్ళు వేరే వాళ్ళు అవుతారనమాట. ఏ విషయంలో అయినా సరే మన ఆకలి ఏంటో మనకేం కావాలో అన్నీ తెలుస్తుంది ఒక్క తల్లికి మాత్రమేని, అదైతే నిజము. ఈరోజు మా అమ్మ ఏం వద్దులే అమ్మ అన్నా సరే మేము వెళ్ళిపోతామని చెప్పేసి ఇంకా గొట్టాలు అయితే అంటారు చూసారా, గోధుమ గొట్టాలని మా సైడ్ అయితే అంటారు, అవి చేద్దామనేసి అయితే అంటుంది. నాకు వద్దు ఎవరు కూడా తినరన్నా సరే మా బాబుకి ఇష్టంగా ఉంటాయి అన్నట్టుగా చేస్తుంది. దీనికైతే రవ్వ గోధుమ పిండి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని కొంచెం నెయ్యి వేసి ఉప్పు వేసి అలా మిక్స్ చేసేస్తూ ఉందనమాట. ఇంకా వెంట వెంటనే ఇప్పుడే మేము వెళ్ళిపోవాలి అంటే ఇన్స్టెంట్గా అలా చేసేస్తూ ఉంది. వద్దులే అమ్మ అన్నా సరే ఇంకా ఊరుకోరు కదా, అంతే కదా ఎవరైనా పేరెంట్స్. అలా ఉండలు చుట్టిన తర్వాత ఇవి గొట్టాల్లో చేసుకొని మళ్ళీ అయితే ఫ్రై చేసుకుంటాము. ఎలా చేసాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. సో మిస్ కావద్దు. విలేజ్లో అయితే ఎలా గడిచిపోయో తెలియదు. నిజంగా అందరితో కలిసి ఉండడం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు ఒంటరిగా ఉంటాం కదా, అందరూ వచ్చేసరికి ఇంకా చాలా చాలా సరదాగా కూడా అనిపించింది. ఫైనల్గా అన్నీ అయితే పామేశాను ఎంత స్పీడ్గా. ఇంకా మేము ఇదే రోజు మా విలేజ్కి కూడా వెళ్ళిపోవాలని చెప్పేసి అన్నీ అయితే కంప్లీట్ చేసా. So next.